Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు, షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. గతం మూడు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు రోజు రోజుకి భారీగా పెరుగుదల పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. అవి ఎలా ఎంతవరకు పెరిగాయి, ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్ మధ్యాహ్నానికి. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు వీడియో లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక యాభై తొమ్మిది వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములకి నాలుగు వందల ఎనభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై నాలుగు వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములకి ఆరు వందల పెరుగుదల నమోదు చేసుకునింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఎనిమిది వేల నూట ఇరవై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద అరవై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఐదు వేల పదహారు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములకి ఐదు వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములకి ఆరు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూశారు కదా ఫ్రెండ్స్, రోజు రోజుకి బంగారు ధరలు అనేది ఎలా పెరుగుతూ ఉన్నాయో. అలాగే వెండి ధరలు కూడా భారీగా పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో ధరలకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద రూపాయి పెరుగుదల నమోదు చేసుకుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద వెయ్యి రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు.